నా పేరు త్రినాథరావు అండి. ఏఎస్ఆర్ జిల్లా 108 ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ని. మా ఈ యొక్క ఈ సమ్మె స్ట్రైక్కి సంబంధించి ఏదైతే ఉందో, ఈ గవర్నమెంటే మమ్మల్ని నిర్వహించాలని చెప్పేసి 18 సంవత్సరాలు బట్టి ఈ 108 వ్యవస్థలో పనిచేస్తున్నాం. చాలా కష్టపడి ఈరోజు వచ్చేసి 24 స్టేట్లకి ఈ 108 వ్యవస్థ విస్తరించడం జరిగింది. అయితే మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అవి ప్రభుత్వమే ప్రత్యక్షంగా ఈ 108 నిర్వహించాలి. ఈ కార్పొరేట్ సంస్థలకు ఇచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళు ప్రజాధనాన్ని, గవర్నమెంట్ ధనాన్ని, ఎంప్లాయీస్ కష్టాన్ని కూడా దోచుకుంటూ టైంకి జీతాలు ఇవ్వక, ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్లు ఇవ్వక, పని దినాలు కూడా ఎక్కువ చేపించుకోవడం జరుగుతుంది. సో ప్రధాన డిమాండ్గా ప్రభుత్వమే ఈ 108 వ్యవస్థ నిర్వహించి గవర్నమెంట్ వచ్చేసి ఈ ప్రజాధనాన్ని సేవ్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే రోజుకు 12 గంటల పని దినాలు ఉన్నాయి. రోజుకి 8 గంటలు మాత్రమే పని దినాలు చేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. అలాగే గత గవర్నమెంట్లో జీవో నెంబర్ 49 ద్వారా నెలకు 4,000 రూపాయలు ఎక్స్ట్రా వేతనం ఇచ్చే ఉండేది. అది కూడా లాస్ట్ గవర్నమెంట్లో రద్దు చేయబడింది. ఆ 4,000 రూపాయల వేతనం కూడా మళ్ళీ తిరిగి జీవో నెంబర్ 49 పునరుద్ధరించాలని చెప్పేసి మళ్ళీ కూడా కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే విధి నిర్వహణలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు కూడా సహజ మరణం కానీ లేదా యాక్సిడెంట్లుగా చనిపోతే ఎలాంటి ఎక్స్గ్రేషియా రావట్లేదు. మేము కూడా ఒక 25 లక్షల రూపాయలు చొప్పున గవర్నమెంట్ విధి నిర్వహణలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి 25 లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు ఈ యొక్క 4 సంవత్సరాల పీరియడ్లో ఈ నిర్వహణ సంస్థ ఏదైతే ఉందో అది ఇవ్వాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ ఇంతవరకు ఇవ్వలేదు. గత 4 సంవత్సరాలు బట్టి మాకు ఇవ్వకుండా ఉంచేసినటువంటి ఆ ఇంక్రిమెంట్స్ కూడా వెంటనే విత్ ఏరియర్స్తో పాటు ఇవ్వాలని చెప్పి మా ప్రధాన డిమాండ్. ఈరోజు ఈ ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్నటువంటి 123 మంది ఎంప్లాయీస్లో 60 మంది ఎంప్లాయీస్ వచ్చేసి ప్రత్యక్షమైనటువంటి ధర్నాకి పాల్గొన్నాము. మరొక 60 మంది ఎంప్లాయీస్ వచ్చేసి విధి నిర్వహణలో ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మా సమస్యలని నెరవేర్చాలని కోరుకుంటాం. లేని పక్షంలో ఈ నెల 25వ తేదీ నుంచి ప్రత్యక్ష సమ్మెలోకి అందరు ఎంప్లాయీస్ దిగి పూర్తిగా వెహికల్స్ ఆపేసి మా యొక్క నిరసనలు ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి మీ ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నామండి.
108 ఉద్యోగుల ఐక్యత, 108 ఉద్యోగుల ఐక్యత, 108 ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. 8 గంటల పని విధానం, 8 గంటల పని విధానం. 108 వ్యవస్థని ప్రభుత్వం నిర్వహించాలి. 108 ప్రభుత్వమే 108 వ్యవస్థని ప్రభుత్వమే.